హలో అందరికీ నమస్కారం. నేను తెలంగాణ చరిత్ర రవీంద్ర. ఇవాళ మనం చెప్పుకునేటువంటి ఒక ముఖ్యమైన జాతర ఏంటంటే, గోండులకు సంబంధించిన ఒక ముఖ్యమైన జాతర ఏంటంటే, నాగుపామును పూజించే ముఖ్యమైన జాతర ఏంటంటే, మిశ్రాం వంశీయులు జరుపుకునే అంటే ముఖ్యమైన జాతర ఏంటంటే, ఆదిలాబాద్ జిల్లాలోని కెస్లాపూర్ గ్రామంలో జరుపుకునేటువంటి ముఖ్యమైన జాతర ఏంటంటే నాగోబా జాతర. సార్ నాగోబా జాతర, సార్ నాగోబా జాతర ఎవరు జరుపుకుంటారు సార్? గోండులు జరుపుకుంటారు. గోండులు జరుపుకునే ఒక ముఖ్యమైన జాతర ఏంటి సార్ అంటే నాగోబా జాతర జరుపుకుంటారు సార్. గోండులు జరుపుకుంటారు. గోండులు జరుపుకునే ముఖ్యమైన జాతర, ముఖ్యమైన జాతర ఏం జాతర సార్? నాగోబా జాతర. ఆ గోండులకు ఈ ముఖ్యమైన జాతర నాగోబా జాతర. మరి నాగోబా జాతర, ఈ జాతరను ఎక్కడ సార్? ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలం. ఆదిలాబాద్ జిల్లారా అడవి తల్లి ముద్దు బిడ్డరా. ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలం, ఇంద్రవెల్లి మండలం కెస్లాపురం అనే గ్రామంలో జరుగుతుంది ఈ జాతర. ఏ జాతర సార్? నాగోబా జాతర. కెస్లాపురం గ్రామంలో జరుగుతుంది, గ్రామంలో జరుగుతుంది సార్. మరి ఆదిలాబాద్ వచ్చింది. ఆదిలాబాద్ అయితే మీకు ఒకటి గుర్తు రావాలి. ఏంటి సార్ ఆదిలాబాద్ పాత పేరు ఏంటి సార్? ఎదులాపురం. ఆదిలాబాద్ పాత పేరు ఏంటి సార్? ఎదులాపురం. సార్ ఆదిలాబాద్లో ఒక కేంద్రం ఉన్నది. ఏం కేంద్రం సార్? ఐటీడీఏ. సార్ ఐటీడీఏ అంటే ఏంటి sir? Integrated tribal development authority లేదా ఏజెన్సీ. మరి ఆదిలాబాద్లోని ఐటీడీఏ ఎక్కడ ఉన్నది సార్? ఊట్నూరు దగ్గర ఉంది సార్, ఊట్నూరు దగ్గర ఉంది. ఏంటి సార్? ఐటీడీఏ. సార్ మరి రాష్ట్రంలో ఎన్ని ఐటీడీఏలు ఉన్నాయంటే 4 ఐటీడీఏలు ఉన్నాయండి. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో 4 చోట్ల కలువు. ఎక్కడెక్కడ సార్? ఒకటి ఊట్నూరు, రెండోది ఎక్కడ అంటే కొత్తగూడెం, భద్రాచలం, కొత్తగూడెం, భద్రాచలం, కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం దగ్గర ఉన్నాయి. మరి మూడోది ఎక్కడ అంటే నాగూరు కర్నూలు జిల్లాలోని మన్నూరు, నాగూరు కర్నూలు జిల్లాలోని మన్నూరు దగ్గర ఉంది. నాగూరు కర్నూలు జిల్లాలోని మన్నూరు దగ్గర ఉంది. మరి నాలుగోది ఎక్కడ అంటే ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం. ఈ 4 చోట్లల్లా ఏముంది సార్? ఐటీడీఏ ఉంది. ఐటీడీఏ ఏటూరు నాగారం. ఐటీడీఏ అంటే ఏంటి sir? Integrated tribal development authority. ఈ ఐటీడీఏలు దేశంలో నోట్ ఇంపార్టెంట్. మరి గిరిజనులకు సంబంధించి దేశంలో మొత్తం ఎన్ని ఐటీడీఏలు ఉన్నాయంటే 184 ఐటీడీఏలు ఉన్నాయి. ఆ 184లో 4 ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణలో ఉన్నాయి. ఆ 4 ఎక్కడ అంటే ఊట్నూరు దగ్గర. మరి ఊట్నూరు దగ్గర మనకు ప్రాచీన చరిత్ర తీసుకుంటే ఊట్నూరు దగ్గర ఒక విశేషం ఉన్నది. మరి ఊట్నూరు దగ్గర ఏం విశేషం ఉన్నది సార్? ఊట్నూరు దగ్గర ఉలువలకు సంబంధించి ఆధారాలు దొరికినాయి. ఉలువలకు సంబంధించి ప్రాచీన శిలాయుగంలో సంబంధించిన ఆధారాలు నవీన శిలాయుగంలో దొరుకుతాయి చరిత్రలో. మరి ఉలువలకు సంబంధించి ఆధారాలను ఐటీడీఏలో కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు సార్ అంటే శాస్త్రవేత్త ఆర్కియా ఓస్ట్ అల్లాబిన్. ఆర్కియా ఓస్ట్ అల్లాబిన్. ఆర్కియా ఓస్ట్ అల్లాబిన్. మరి ఇన్ని వచ్చినాయండి. నాగోబా జాతర ఎవరు జరుపుకుంటారు సార్? గోండులు జరుపుకుంటారు. నాగోబా జాతర ఎక్కడ సార్? ఆదిలాబాద్ జిల్లారా అడవి తల్లి ముద్దు బిడ్డరా, ఆదిలాబాద్లోని ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ గ్రామంలో జరుగుతాయి. మరి ఇంద్రవెల్లి అంటే మీకు ఒకటి గుర్తు రావాలి సార్. ఏంటి సార్? ఇంద్రవెల్లి సభ. ఇంద్రవెల్లి సభ ఎప్పుడు జరిగింది సార్? 1983లో జరుగుతుంది సార్ ఇంద్రవెల్లి సభ. ఇది ఎప్పుడు దేంట్లో భాగంగా సార్? తెలంగాణ చరిత్రలో భాగంగా ఇంద్రవెల్లి సభ జరుగుతుంది. మరి ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ గ్రామంలో ఇగో ఇది నాగోబా జాతర. నాగోబా జాతర. నాగోబా అంటే నాగుపాము, నాగుపాము, నాగుపామును ఆరాధించడం, నాగుపామును ఆరాధించడం. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఆదిలాబాద్ జిల్లాని. మరి రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ఎస్టీల సంఖ్య ఎంత సార్ అంటే 32. మన రాష్ట్రంలో ఈ ఎస్టీల సంఖ్య ఎంత సార్ అంటే గిరిజన తెగల సంఖ్య 32. ఈ 32ల అంతరించిపోతున్నటువంటి పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ ఎన్ని సార్ అంటే 4. పీటీజీ ఇగో గిన్నె వచ్చినాయమ్మ. పీటీజీ ఎన్ని సార్? 4. మరి పీటీజీ గ్రూప్లో 4 కదా, ఆ 4 ఏంటి సార్? చెంచులు, కొండరెడ్లు, తోటీలు, కోలామ్స్. చెంచులు, తోటీలు, కోలామ్స్, కొండరెడ్లు. ఇది గిరిజనులకు సంబంధించి. మరి సార్ మనం జాతర విశేషాలకు ఒకసారి పోదాం సార్. జాతర విశేషాలకు ఒకసారి పోతే ఈ నాగోబా జాతర పుష్యమాసంలోని అమావాస్య రోజున, బహుళ అమావాస్య రోజున జరుపుకుంటారండి. ఒకసారి చూద్దాం నాగోబా జాతర. సార్ నాగోబా జాతర ఏ మాసంలో అంటే పుష్యమాసంలోని బహుళ అమావాస్య రోజున, బహుళ అమావాస్య రోజున. ఇది పిఆర్క్యూ క్వశ్చన్ నాన్న. పుష్యమాసంలోని బహుళ అమావాస్య రోజున జరుపుకుంటారు. ఇది పిఆర్క్యూ. ఏ మాసం అని అడిగిండు. బతుకమ్మ ఏ మాసం సార్? అశ్వయుజ మాసం. బొడ్డమ్మ ఏ మాసం సార్? భాద్రపద మాసం. బోనాలు ఏ మాసం సార్? ఆషాఢ మాసం. సమ్మక్క సారక్క ఏ పౌర్ణమి సార్? మాఘశుద్ధ పౌర్ణమి. మాఘశుద్ధ. ఇదే అమావాస్య సార్, బహుళ అమావాస్య. ఇది ఎన్ని రోజులు చెప్తారు సార్? 10 రోజులు చెప్తారండి ఘనంగా. 10 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఏ జాతర? నాగోబా జాతర జరుపుతారు సార్. మరి ఇది ఎవరు జరుపుతారంటే మిశ్రం వంశీయులు జరుపుతారండి నాగోబా జాతర. దేశంలోనే అతిపెద్ద రెండవ గిరిజన జాతర. అతిపెద్ద రెండవ గిరిజన జాతర. ఏ జాతర? నాగోబా జాతర, రెండవ గిరిజన జాతర. మరి అతిపెద్ద గిరిజన జాతర ఏంటి సార్? అది మనకు తెలుసు, ఆల్రెడీ మీకు చెప్పిన. అతిపెద్ద గిరిజన జాతర ఏంటి సార్? సమ్మక్క సారక్క. సమ్మక్క సారక్క ఎక్కడ సార్? మేడారం జరుగుతుంది. మరి నాగోబా జాతర ఎక్కడ సార్? కెస్లాపురంలో జరుగుతుంది. ఎన్ని రోజులు జరుగుతుంది సార్ సమ్మక్క సారక్క జాతర? 4 రోజులు. మరి నాగోబా జాతర ఎన్ని రోజులు సార్? 10 రోజులు. సమ్మక్క సారక్క జాతర ఏ వంశస్థులు సార్? సిద్ధబోయిన వంశస్థులు. నాగోబా జాతర ఏ వంశస్థులు సార్? మెస్త్రం వంశీయులు. మెస్త్రం వంశీయులు. ఈ నాగోబా జాతరను మెస్త్రం వంశీయులు కాలినడకన అల్లంతా గోదావరి పోయి ఆ గోదావరిలోని నీళ్ళన్నీ తెచ్చి అభిషేకించడం ద్వారా జరిగినటువంటి జాతర నాగోబా జాతర. సార్, ఈ నాగోబా జాతర సంబంధించి అసలు హిస్టరీ ఏంటి సార్? ఈ 1944లో ఆస్ట్రియా దేశస్తుడైన అమ్మ ఇంపార్టెంట్ అమ్మ, 1904లో ఆస్ట్రియా రాజధాని ఏంటి సార్? వియన్నా. ఆస్ట్రియా రాజధాని ఏంటి సార్? వియన్నా. ఈ ఆస్ట్రియా దేశస్తుడైన ఇంపార్టెంట్ నాన్న ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్. ప్రొఫెసర్ ఈయనకు సంబంధించి చాలా అంటే చాలా కథలు ఉన్నాయమ్మా. ఈయన గిరిజనులు మన ఇలా గోండులు పడుతున్న కష్టాలు చూసి ఆయన ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఏం చేసి అంటే అక్కడ ఎక్కడ కెస్లాపూర్ ఆదిలాబాద్ జిల్లాలో ఇలా అవగాహన సదస్సులు నిర్మించేది. మరి సార్ ఈయన రాసినటువంటి గ్రంథం ఏంటి సార్ అంటే tribes of Adilabad. Professor Haimendorf రాసినటువంటి గ్రంథం ఏంటంటే tribes of Adilabad, tribes of Adilabad. Professor Haimendorf ఏ దేశస్తుడు సార్? ఆస్ట్రియా దేశస్తుడు. ఈయన బహిరంగంగా అమ్మ చాలా జాతి రండి మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న, బహిరంగంగా గిరిజనుల సమస్యలు తెలుసుకునేందుకు దర్బార్ నిర్వహించిండు. ఆ దర్బార్ ద్వారా గిరిజనుల సమస్యలు తెలుసుకుని ఒక పేపర్ మీద రాసేటోడు సంవత్సరానికి ఒక్కోసారి. ఆ పేపర్ మీద రాసి దానిని బ్రిటిష్ ప్రభుత్వానికి పరిష్కారం చూపించాలని ఈయన ప్రతినిధిగా ఆ సమస్యలను సమర్పించేవాడు. ఆ విధంగా ప్రతి సంవత్సరం ఈ నాగోబా జాతర నాడు బహిరంగంగా తమ సమస్యలను జిల్లా కలెక్టర్ వారికి తమ సమస్యలను అప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పటి నుండి ఇప్పటి now present నేటి వరకు మన ఈ గోండులు ఏం చేస్తారంటే తమ సమస్యలను జిల్లా కలెక్టర్కు సవినయంగా, జిల్లా కలెక్టర్కు సవినయంగా చెప్తారు. ఇగో ఇది అసలు మెయిన్ ఉద్దేశం నాగోబా జాతర జరగడానికి. సార్ మరి నాగోబా జాతర రోజున నాగుపాము అంటే అమావాస్య రోజు నాగుపాము ప్రత్యక్షమవుతుందని నమ్ముతారు. నాగుపాము ప్రత్యక్షమవుతుందని నమ్ముతారు. చూడండి ఒకసారి, నాగోబా జాతర కూడా నాగుపాము రూపంలో ఉంటుందమ్మా. ఇగో నాగుపాము రూపంలోనే ఉండే నాగోబా జాతర. ఆ జాతర రోజు నాగుపాము ప్రత్యక్షం అవుతుందని నమ్ముతారు. ప్రత్యక్షం అవుతుందని విశ్వాసం అవుతుందని విశ్వసిస్తారు, విశ్వాసం. ఈ నాగోబా అమ్మ ఇంపార్టెంట్ అమ్మ. నాగోబా జాతర సందర్భంగా చనిపోయిన వారిని పూజిస్తారమ్మ. గిరిజనులు ఏం చేస్తారంటే గిరిజనులు చనిపోయిన వారిని పూజిస్తారు. చనిపోయిన వారిని పూజిస్తారు. ఆ పూజని ఏమంటారంటే చనిపోయిన వారిని పూజిస్తారు. అమ్మ ఇంపార్టెంట్ నాన్న, చనిపోయిన వారిని నాగోబా జాతర సందర్భంగా పూజిస్తారు బిడ్డ. ఈ పూజను తూమ్ తూమ్ అనే అంటారు. సార్ మరి చరిత్రలో చనిపోయిన వాళ్ళని పూజించరు కదా, మరి చరిత్రలో చనిపోయిన వారిని ఇక్ష్వాకుల కాలంలో ఏమన్నారు సార్ అంటే ఇక్ష్వాకుల కాలంలో చనిపోయిన వారిని పూజించారు. మరి ఇక్ష్వాకుల కాలంలో చనిపోయిన వారిని ఏమన్నారు సార్? వీరాగల్ అన్నారు. వీరాగల్ పూజ, చనిపోయిన వారిని పూజించేవారు. ఈ పూజనే కాకతీయుల కాలంలో కూడా ఉన్నది సార్. ఈ కాకతీయుల కాలంలో ఏమన్నారు సార్? కాకతీయుల కాలంలో వీరంగల్ అన్నారు. ఈ వీరంగల్ పేరు మీద ఏర్పడిందే వరంగల్ సార్. వీరంగల్ పేరు మీద ఏర్పడిందే వరంగల్. వరంగల్ అని దేని పేరు సార్? వీరంగల్. వీరంగల్ అంటే చనిపోయిన వారిని పూజించే పూజ నాన్న. ఈ చనిపోయిన వారిని నాగోబా జాతర రోజు తమ పెద్దలు వస్తారని భావించుకుంటా తూమ్ అనే పూజ చేస్తారు. ఆ పూజ రోజు వారికి ఇష్టమైన వాటిని సమర్పిస్తూ వారిని స్మరించుకుంటారు. ఈ చనిపోయిన వారిని చరిత్రల వీరగల్ పూజ అన్నారు. ఆ వీరగల్ పూజ ఇక్ష్వాకుల కాలంలో. మరి కాకతీయుల కాలంలో ఏమన్నారంటే వీరంగల్. వీరంగల్ పేరు మీద ఏర్పడ్డే వరంగల్. మరి వరంగల్ అంటే మీకు టక్కన గుర్తు రావాలి. వరంగల్ నిర్మాణాన్ని ప్రారంభించింది ఎవరంటే నిర్మాణం ప్రారంభించింది ఒకటవ ప్రతాపరుద్రుడు ప్రారంభం చేస్తాడు. ఏ నిర్మాణం? వరంగల్ నిర్మాణం ప్రారంభం. మరి వరంగల్ నిర్మాణం పూర్తి చేసింది ఎవరంటే గణపతి దేవుడు. మరి వరంగల్ చుట్టూ 7 కోటలు ప్రారంభం చేసింది ఎవరంటే 7 కోటలు ప్రారంభం చేసింది 7 కోటలు గణపతి దేవుడు. మరి వరంగల్ చుట్టూ 7 కోటలు పూర్తి చేసింది ఎవరంటే పూర్తి రుద్రమాదేవి. రుద్రమాదేవి ఎవరి బిడ్డ సార్? గణపతి దేవుని బిడ్డ. ఓకేనా? మరి ఇట్లాంటి ఒకసారి గిరిజనులు చనిపోయిన వారిని పూజిస్తారు. ఆ పూజనే తివుమంటారు. ఈ జాతర సందర్భంగా కొత్త కోడళ్ళ పరిచయం జరుగుతుంది, దాన్ని బేటింగ్ అంటారమ్మా.
ఈ జాతర సందర్భంగా ఇంపార్టెంట్ నానా, ఈ జాతర సందర్భంగా నాగోబా జాతర సందర్భంగా గిరిజన వంశీలైన గోండుల వంశీలైన మెస్రాం వంశీలు ఏం చేస్తారంటే మెస్రాం వంశీయులు కొత్త కోడళ్ళ పరిచయం చేయడం జరుగుతుంది. నాగోబా జాతర సందర్భంగా కొత్త కోడళ్లను పరిచయం చేస్తారు. అంటే అలా కులంలో ఆచారంగా కొత్త కోడళ్లను పరిచయం చేస్తారు. ఏ కులంలో సార్? గోండులు. మరి గోండులు జరుపుకునే ఒక ప్రముఖమైన జాతర ఏంటి సార్? నాగోబా జాతర. నాగోబా జాతరలో ఆరాధ్య దైవం ఎవరు సార్ అంటే, ఆరాధ్య దైవం ఎవరు సార్ అంటే నాగుపాము. ఈ నాగుపామును పూజించడం ద్వారా పంట పొలాలు మంచిగా ఉంటాయని వాళ్ళు విశ్వసిస్తారు సార్. పంట పొలాలు మంచిగా ఉంటాయని విశ్వసిస్తారు. ప్రతి సంవత్సరంకి ఒకసారి పుష్యమాసంలో బహుళ అమావాస్య రోజు జరుగుతుంది. ఈ నాగోబా జాతర సందర్భంగా ఆ గిరిజన తెగకు చెందిన గోండులు వారి యొక్క సమస్యలను పేపర్ మీద రాసి ప్రభుత్వ ప్రతినిధికి అప్పచెప్పుతారు. ఆ నాగోబా జాతర 10 రోజుల పాటు జరుగుతుంది. నాగోబా జాతర ఎన్ని రోజులు జరుగుతుంది సార్? 10 రోజులు. నాగోబా జాతర సందర్భంగా చనిపోయిన వారిని పూజించే విధానాన్ని ఏమంటారంటే తూమంటారు. 10 రోజుల పాటు వైభవంగా జరుగుతుంది, వైభవంగా జరుగుతుంది. ఏ జాతర సార్? నాగోబా జాతర. ఏ జిల్లా సార్? ఆదిలాబాదు జిల్లా. ఏ మండలం సార్? ఇంద్రవెల్లి మండలం. ఈ జాతరలో చివరి రోజున దర్బార్ జరుగుతుందమ్మా. దర్బార్ అని చెప్పినా కదా, అది జాతర ముగిసినాక 10వ రోజున జరుగుతుంది. అది ఇంపార్టెంట్ అమ్మా, PRQ question అన్న. నాగోబా జాతరలో దర్బార్ తొలి రోజు జరుగుతుందా, 5వ రోజు జరుగుతుందా, 10వ రోజు జరుగుతుందా, 9వ రోజు జరుగుతుందా? చివరి రోజున 10వ రోజున దర్బారును ఏర్పాటు చేస్తారు. మొట్టమొదట దర్బారును పరిచయం చేసింది ఎవరంటే చెప్పిన ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్. ఏ దేశస్థుడు? ఆస్ట్రియా దేశస్థుడు. మరి ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ యొక్క గ్రంథం ఏంటంటే ట్రైబ్స్ ఆఫ్ ఆదిలాబాద్. మరి ఈ జాతర సందర్భంగా నాగుపామును పూజించడం ద్వారా పంట పొలాలు ఎక్కువ పండుతాయి, వర్షాలు కురుస్తాయని వాళ్ళు భావిస్తారు. ఈ నాగోబా జాతర గోండు తెగకు చెందిన గిరిజనులు జాతర జరుగుతారు, మిస్త్రాం వంశీయులు. ఓకేనా?